హాయ్ అండి అందరికీ. మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. చెప్పాకండి సంక్రాంతి వీడియో ఇంకా అవ్వలేదు, ఇంకోటి ఉందని. ఇదేనండి మనకి మనం నిన్న వీడియోలో చూసుకుంది ఏంటంటే మనకు దేవుడి పూజా కార్యక్రమం అంతా చూసుకున్నాం కదా. మళ్ళీ మెయిన్ ఇంకోటి ఉంది కదండి. ఈ మకర సంక్రాంతి అంటేనే మనకు పెద్దలకు పెట్టుకునే పండగ. ఎవరైనా సరే పెద్దలకు పెట్టుకోవాలి. అందుకని ఒక్కొక్క ఊర్లో భోగి రోజు పెడతారంట, పండగ రోజు పెడతారంట, కనుమ రోజు పెట్టుకుంటారంట. మా ఊర్లో అయితే మకర సంక్రాంతి రోజే పెద్దలకు పెట్టేసేస్తారండి. ఇంకా మేము దేవుడి పూజా కార్యక్రమం అన్నీ చేసేసుకొని ఇంకా పెద్దల కాడికి వచ్చాము. ఇంక వచ్చి ఇలా పూజ చేసుకున్నాము. ఇదిగోండి దీపారాధన చేసుకు పటాలు పెట్టుకొని పూలు పెట్టుకొని దీపారాధన చేసుకొని సాంబ్రాణి పొగేసుకోవాలి కదా. ఇప్పుడు మన ఇళ్ళ సాంబ్రాణి పొగలేస్తానికి నొప్పులు ఉంటాయి కాబట్టి సాంబ్రాణి కప్పు వెలిగించానండి. ఇంకా మనం పండగ వండుకున్న పిండి వంటలు, మనం పండగ రోజు వండుకున్న నైవేద్యాలు, ఇక బట్టలు ఇవన్నీ పెట్టుకోవాలి కదండి. అలాగే నేను చేసుకున్న పిండి వంటలు, నైవేద్యం, బట్టలు అన్నీ పెట్టుకున్నానండి. ఇక మా వారి చేతనే పూజ చేయించాను. ఎందుకంటే అందరం చేసామండి. ఈ పండగ మట్టుకి పెద్దల పండగ అంట. మకర సంక్రాంతి అంటేనే పెద్దల పండుగ అంట. అంటే మనం ఎవరికైనా పెట్టుకోవచ్చు. ఇటు పుట్టింటి తరపున అత్తింటి తరపున వాళ్ళందరికీ పెట్టుకొని మనం చేసుకోవచ్చండి. పండగల మటుకి ఆనవాయితీగా చేసుకోవచ్చు. ఇటు రోజుల మటుకి వాళ్ళు చనిపోయిన రోజుల మటుకి ఆ ఇంటి వారసుల వరకే చేసుకోవాలి. ఆడపిల్లలు చేయకూడదంటారు కదండి. ఇక ఈ పండగ మటుకి ఆడపిల్లలైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. అటు పెద్దలకి ఇటు పెద్దలకి అందరికీ. నేను ఇలా పెట్టుకొని ఇలా చేసుకున్నామండి. ఇలా మనం పెద్దలకు పెట్టుకొని చేసుకుంటే మన వంశం అనేది అభివృద్ధి చెందిద్దంటండి. అసలు వంశంలో సంతానం కలగాలంటే మనం పూర్వీకులను పూజించుకుంటే అండి, అంటే పితృదేవతలను పూజించుకుంటే మనకు మంచి సంతానం కలిగితే మంచి వాళ్ళకి విద్యలు వస్తాయంట, వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుండిద్దంటండి. అందుకని మనమే కాదండి, మన పిల్లల చేత కూడా వాళ్ళ చేత పూజ చేయించి నమస్కారం చేయించాలి. ఇదిగోండి మా ఊర్లో మకర సంక్రాంతి రోజు పెట్టుకుంటారు కాబట్టి నేను మకర సంక్రాంతి పెట్టుకున్నాను. ఇలా పూజా కార్యక్రమం పెద్దల కాడ మట్టుకి అయిపోయిందండి. ఇక మా ఊర్లో ఇంకో విశేషంగా తెప్ప తిరణాలు అనేది చేస్తారండి సాయంత్రం పూట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇదిగోండి మా ఊర్లో తెప్ప తిరణాల్లో ఉన్న దేవుడు ఎవరంటే రాముల వారండి. సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి. అట్లా ఊరేగింపు అవుతండి. ఊళ్ళో చెరువులో అట్లా తెప్ప కట్టేసేసి చెరువు చుట్టూ తిప్పుతారండి. ఇదివరకైతే చెరువు చుట్టూ రౌండ్ వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏంటంటే చెరువు నిండా నీళ్ళు ఉన్నాయని అటు అదరికి ఇదరికి వెళ్తారు. ఇంక ఏ దరిలో వాళ్ళు హారతులు ఇస్తారండి. కొబ్బరికాయలు సదింపులు ఇచ్చేవాళ్ళు సదింపులు అలా ఇస్తారండి. మేమేంటంటే పొద్దున పూట పూజలు అవన్నీ చేసేసుకొని సాయంత్రం పూట కొత్త బట్టలు ఉంటాయి కదండి, కొత్త బట్టలు కట్టుకొని ఆ తెప్ప తిరణాలకు వెళ్తామండి. చాలా బాగుంటుందండి. కానీ ఇప్పుడు కొత్త జనం తగ్గారండి. ఇదివరకు అయితే జనం కితకితలాడుతా కట్ట చుట్టూ అట్ట ఉండేది, ఒత్తిడిగా ఉండేదండి. ఇప్పుడు అంతా మారిపోతుంది కదండి, చాలా వరకు తగ్గిపోయారు. అసలు ఈ కట్ట సరిపోయేది కదండి, అంత ఫుల్ రద్దీగా ఉండేది. ఇక ఆ స్వామివారు అట్ట చెరువు చుట్టూ అట్ట రౌండ్ వేసుకుంటూ వస్తారండి. కానీ చాలా బాగుండేదండి. అది ఆనవాయితీ ఉంది మా ఊర్లో మట్టికి. మళ్ళీ ఇక ఇటు ఇక ఒకసారి ఇక రాగాలే అంటే మనకి మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్లు కాడ ఆపుతారండి. ఆ మెట్లు కాడ ఆపుతారండి. ఆ మెట్లు కాడ ఆపినప్పుడు ఇక పంతులు గారు కూడా తెప్ప మీద ఉంటారండి. ఇక పంతులు గారు కిందకి దిగి అందరికీ చెడగోపురం పెట్టి అక్షంతలు వేస్తారండి. ఇక కొబ్బరికాయలు ఇచ్చుకునే వాళ్ళు కొబ్బరికాయలు ఇస్తారు, సదింపులు ఇచ్చేవాళ్ళు సదింపులు ఇస్తారు. మేము కొబ్బరికాయ ఇచ్చి సదింపులు కూడా ఇస్తామండి. ఇదిగోండి మా ఫ్యామిలీ. ఇదిగోండి ఈ అమ్మాయి మా బావగారు వాళ్ళ అమ్మాయి అన్నా కదా. ఇక మేము అందరం ఇలా దిగాము. అది చెరువు కాదండి, ఎంతవరకు ఆగమన్నారు, దిగద్దమ్మా అన్నారు. ఎంతవరకు ఆగాము, ఆ మెట్ల వరకు ఆగాము. ఇక పంతులు గారు వచ్చి ఇక శడగోపురం పెట్టేశారు, అక్షింతలు వేశారు. మేము కొబ్బరికాయ కొట్టుకొని సదింపులు ఇచ్చి మేము వచ్చేసామండి. ఇంకా అక్కడే ఆ రాములవారి ఆంజనేయ స్వామి గుడి ఉండిద్ది. ఆంజనేయ స్వామి గుళ్ళో కూడా నమస్కరించుకుని ఆ వీడియో కొంచెం మిస్సింగ్ అయిందండి, లేకపోతే అది కూడా చూపించేవాళ్ళం అండి. స్వామివారి అలంకారం చూడు ఎంత బాగుందండి. ఆ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి అసలు చూస్తుంటే కనులు విందుగా ఉందండి. అసలు ఎంత బాగుందో. ఇది వచ్చి అసలు మా ఊర్లో మకర సంక్రాంతి అంటే ఎంత సంబరంగా ఉండిద్దంటే, అటు ఇంట్లో పండగ చేసుకుంటాము, మళ్ళీ రాముల వారి గుడి తెప్ప తిరణాలు ఉండిద్ది, మళ్ళీ వెంకటేశ్వర స్వామి ఊరేగింపు అవుతాడండి ఊరు మొత్తము. మాకు అసలు సందడి సందడిగా ఉంటుంది మకర సంక్రాంతి అంటేనే. అసలు ఎంత ఉత్సాహంగా ఉండిద్దంటే చాలా సంతోషంగా ఉండిద్దండి. మాకు ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. అంటే విగ్రహం అయితే ఉండదు కానీ పటం ఉండిద్దండి, కానీ చాలా మహాత్మ్యం కలదండి. ఇక వెంకటేశ్వర స్వామి కూడా ఇక మండపం అవి కట్టి ఊరు మొత్తం ఊరేగింపు చేస్తారండి. అందరికి హారతులు ఇచ్చి కొబ్బరికాయలు ఇచ్చి ఇస్తారండి. ఇక స్వామివారి ఇవన్నీ చూడండి ఎంత అలంకృతం. మన కలియుగ దైవం, మా ఇంటి విలవెలప దేవుడు మాకెంతో ఇష్టమైన దేవుడు, నాకు చాలా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుందండి. ఇక ఆ టపాసులు పేలుతున్నారు, జనం అందరూ బాగున్నారు. మేము వీడియోలో కూడా పడ్డామో లేదో కూడా తెలియదండి, ఎందుకంటే బాగా ఒత్తిడిగా నుంచొని ఉన్నారు అక్కడ చుట్టుపక్కల. ఇంకా మేము కూడా కొబ్బరికాయ హారతి ఇచ్చాము, ఇక తీసుకున్నాము. ఇక ఎప్పుడు మన సొంత ఇంటికి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఇటు అద్దెకుంటున్నాం కదండి, వస్తారా అనుకున్నా కానీ వచ్చారా, స్వామివారిని దర్శనం చేసుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. సరే.